తెలంగాణ హైకోర్టు గ్రూప్-1 అభ్యర్థులకు షాక్ ఇచ్చే విషయం ఏదైతే ఒక వార్త సంచలనంగా మారింది. టీజీపీఎస్సీ నూతనంగా నిర్వహించినటువంటి టీఎస్పీఎస్సీ నుంచి టీజీపీఎస్సీ అవతరణ అందించినటువంటి ఆ గ్రూప్-1 ఫలితాలు విడుదల చేసే క్రమంలో వాల్యుయేషన్ కావచ్చు, అక్కడ మూల్యాంకనం కావచ్చు, మార్క్స్ కావచ్చు, క్వశ్చన్ పేపర్ సంబంధించినటువంటి ఆన్సర్ షీట్లకు సంబంధించినటువంటి ఎక్కడ కూడా అనేక సార్లు ప్రశ్నలు, అక్కడ ఉన్నటువంటి మిస్టేక్స్, ఆన్సర్లు కరెక్ట్గా లేకపోవడం, లేదంటే మన చరిత్ర వక్రీకరించి రాయడం ఉంటా కూడా కొన్ని గతంలో ఎన్నోసార్లుగా పోస్ట్ పోన్ అవ్వకుండా దానికి సంబంధించినటువంటి అభ్యర్థులంతా కూడా నిర్వీర్యం అయిపోయి అసలు గ్రూప్-1 పెడతారా లేదా, ఎట్టకేలకు తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ రెండుసార్లు క్యాన్సిల్ చేస్తే ఆ టీఎస్పీఎస్సీని కాస్త టీజీపీఎస్సీగా మార్చి ప్రక్షాళన చేసి దానికి సపరేట్ వింగ్ని తయారు చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అవకతవకల్లా మారిందని చెప్పుకోవచ్చు. దానికి సంబంధించినటువంటి న్యూస్ అంతా కూడా స్టూడెంట్స్ అంతా కూడా ఒక్కసారి అవాక్కయ్యారు. దాదాపు కొన్ని ఏళ్ళుగా జరిగినటువంటి ఈ యొక్క ప్రశ్న పత్రాలు కావచ్చు, దానికి సంబంధించినటువంటి ఆ ఆన్సర్ షీట్ కావచ్చు, డిక్లేర్ ఏదైతే రిజల్ట్ డిక్లరేషన్ ఉందో ఆ హైకోర్టులో మగ్గిపడి ఈ రోజుకు ఎట్టకేలకు వార్త అయితే బయటికి వచ్చింది. సుప్రీంకోర్టు సంబంధించినటువంటి వార్తకు వెళ్తాము, లేదంటే ఇక్కడ న్యాయం జరగకపోతే సుప్రీంకోర్టుకు వెళ్తామంటే కొంతమంది, లేకపోతే టీజీపీఎస్సీని మందలించి ఒకవేళ మీకు వీలైతే రీవాల్యుయేషన్ చేయండి, తప్పులను గుర్తించండి, లేకపోతే వీలు కాకపోతే మాత్రం మెయిన్స్లో ఎవరైతే అంగీకారంతో క్వాలిఫై అంటే ప్రిలిమ్స్లో క్వాలిఫై అయినటువంటి వారు ఉన్నారో, మెయిన్స్కి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకు మాత్రమే మళ్ళీ రీకండక్ట్ ఎగ్జామ్ కండక్ట్ చేసి ఇప్పుడు మాత్రం ఫలితాలు సమగ్రంగా వాల్యుయేషన్తో పాటు వాళ్ళకు ఉన్నటువంటి నాలెడ్జ్ని పరీక్షించి, వాళ్ళకు ఉన్నటువంటి అర్హతను పరీక్షించి ఆ వాల్యుయేషన్ ఇచ్చే విధంగా ఆ సామాన్యులకు అసామాన్యులకు దగ్గర పెట్టకుండా మీకు ఎటువంటి తారతమ్యం లేకుండా కూడా చూసే విధంగా కూడా ఒక వార్త అయితే వెలుగులోకి వచ్చింది. మొన్న జరిగినటువంటి రిట్ పిటిషన్ కావచ్చు, అభ్యర్థులు క్వాలిఫై అయిన అభ్యర్థులు ఇప్పటికే ఇంటర్వ్యూలు, వాళ్ళ సక్సెస్ రేట్లు, వాళ్ళ స్టోరీస్ అంతా కూడా ఛానల్లో వైరల్ అయినప్పటికీ వాళ్ళు మాత్రం ఎట్టకేలకు షాక్లో ఉన్నారు. ఎందుకంటే ఇన్ని రోజులు మేము ఎప్పుడెప్పుడు రిజల్ట్స్ వస్తాయా, ఎప్పుడెప్పుడు గ్రూప్-1 పోస్టులు డిఎస్పీ నుంచి మొదలు పెట్టుకుంటే కమిషనర్లు, అసిస్టెంట్ కమిషనర్లు వాళ్ళంతా ఎప్పుడెప్పుడు చేద్దామా అనే ఆతృత ఉన్నప్పుడు వాళ్ళకంతా కూడా ఒక్కసారిగా షాకు. కానీ కొంతమందికి అన్యాయం జరిగిన వాళ్ళకైతే ఇది ఒక ఊరట అని చెప్పుకోవచ్చు. నిజంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రక్షాళన చేసిన టీఎస్పీఎస్సీ ప్రక్షాళన జరిగిన తర్వాత టీజీపీఎస్సీగా రూపాంతరం చెందిన తర్వాత వాళ్ళకు ఉన్నటువంటి కమిటీ మెంబర్స్ కావచ్చు, చైర్మన్ పోస్టులతో సహా అమ్ముకున్నారు. వాళ్ళకు ఉన్నటువంటి పోస్టులలో వాళ్ళకి సంబంధించినటువంటి నాయకులకు సంబంధించినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో దాదాపు హైదరాబాద్కు చెందినటువంటి ఒక ప్రముఖ కాలేజీలో ఒక సేమ్ సెంటర్లో ఒక సేమ్ రూమ్లో దాదాపు 15 నుంచి 16 మంది పడే విధంగా ఎందుకు పడ్డారు, వాళ్ళకి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఏంటి, వాళ్ళకి ఆధార్ కార్డులు ఏంటి, వాళ్ళ గ్రూప్ 1లో ఉన్నటువంటి లోపాలేంటి కూడా చర్చించి ప్రధాన ఆధారాలతో సహా వాళ్ళు పరీక్షించిన తర్వాత, పర్యవేక్షించిన తర్వాత హైకోర్టు వారిని పర్యవేక్షి మందలిస్తూ మీకు రీవాల్యుయేషన్ చేస్తే చేయండి, అవకతవకల జరిగినటువంటి వాదనలు విన్న తర్వాత రీవాల్యుయేషన్ చేస్తారా లేదంటే మళ్ళీ ఎగ్జామ్ పెడతారని ముక్కుసూటిగా చెప్పడం అంటే టీఎస్పీఎస్సీ ఇప్పుడు టీజీపీఎస్సీ అంగీకరించడమా లేదంటే ఆ యొక్క సుప్రీంకోర్టుకు వెళ్ళడమా, ఈ యొక్క తీర్పును బట్టి సుప్రీంకోర్టుకు వెళ్తారా అనేది కూడా రెండు విషయాలుగా మారింది. నిజంగా విద్యార్థులు కావచ్చు, నిరుద్యోగులు ఇదొక బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎన్నో ఏళ్ళుగా దాదాపు తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పటి నుంచి ఈ యొక్క రసబత్తరంగా సాగేటువంటి ఈ యొక్క టీఎస్పీఎస్సి సంబంధించినటువంటి గ్రూప్-1 రిజల్ట్స్ ఎట్టకేలకు దీంట్లో బ్రేక్ పడింది. దీనికి సంబంధించినటువంటి వీడియోస్ కావచ్చు, సోషల్ మీడియాలో వాళ్ళంతా ఒపీనియన్స్ అంతా కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. కొంతమంది మాత్రం ఎటువంటి బాధ చెందొద్దు, మేము సుప్రీంకోర్టు వెళ్తామా, లేదంటే అంత బేర్ చేయగలరా, లేదంటే ఆ టైం సెన్స్ని టీజీపీఎస్సీ ఎలా చూస్తుంది, మళ్ళీ రీకండక్ట్ చేస్తారా అనేది కూడా రెండు విషయాలు ఉన్నాయి. ఏమైనప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో జరిగేటువంటి అవకతవకల మీద ఎప్పుడు కూడా తెలంగాణ రాష్ట్రంలో హైకోర్టు కావచ్చు, అటు ఉన్నటువంటి విద్యార్థి నాయకులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, ఎట్టకేలకు పదే పదే వాదాన్ని వినిపిస్తున్నప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వము ఇటు హైకోర్టు రెండు ఒకే విధంగా పరీక్షించడం, దానికి మొట్టికాయలు తెలంగాణ హైకోర్టు పని అయింది అనే విధంగా కూడా మనకు వార్తలు అందిస్తూ ఉన్నాయి. చూడాలి విద్యార్థులు దీన్ని ఎలా స్వీకరిస్తారు. ఇప్పటికే గ్రూప్-1 రిజల్ట్స్ వచ్చిన తర్వాత రిజల్ట్స్ మీద హైకోర్టుకు వెళ్ళినటువంటి విద్యార్థులు కావచ్చు, లాయర్లు కావచ్చు సంతోషం వ్యక్తం చేస్తున్నప్పటికీ ఆయా రిజల్ట్స్లో ఆయా కేటగిరీకి సంబంధించినటువంటి రిజల్ట్స్ పొందినటువంటి గ్రూప్-1 రిజల్ట్స్ పొందినటువంటి విద్యార్థులు ఏ రకంగా, అంటే టాప్లో ఉన్నటువంటి విద్యార్థులు దీన్ని ఏ రకంగా తీసుకున్నారని కూడా మనం త్వరలో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. కెమెరామ్యాన్ ప్రవీణ్తో కలిసి సురేష్, హైకోర్టు నుంచి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.